సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం ఇరవై. శ్రీ గణేశాయ నమః. జై జై హే రుక్మిణీవర, హే చంద్రభాగా తటీ విహార, హే భగవాన్, ఈ దాసగణు మస్తకంపై పైన నీ వరదహస్తాన్ని ఉంచవయ్యా. నీవు రాజులకు రాజువు, ఈ విశ్వ సంచాలనం నీ చేతనే ఉన్నది కదా. మరి నాకే అనే అన్ని చోట్ల ఈ దుర్గతి ఏలా? నీవు నీ కృపాదృష్టితో నా పాప పాపతాపాన్ని దహించవే దహించవేవయ్యా. నీ సంకీర్తనం చెయ్యటానికి నా మనస్సును ప్రము ప్రముదితోత్సాహాలతో నిండనీవయ్యా. అలా కాకున్నట్లయితే నీపై వృథా దోష దోషారోపణం జరుగుతుంది. స్వామి, పెద్దలకు తమ పెద్దతనానికి కళంకం రాకుండా చూచుకోవాలి కదా. కాబట్టి హే శ్యామసుందర, రుక్మిణీ ప్రియపతి పాండురంగ, విశాల అంతఃకరణతో నా కోరికను పూర్తి కానీయవే. అస్తు. శ్రీ గజానులు సమాధిస్థితులైన తరువాత స్త్రీ పురుషుల స్త్రీ పురుషులంతా ఇంకా ఈ షేవ్గాంలో ఏం మిగిలింది అనుకున్నారు. షేవ్గాంలోని జ్ఞానసూర్యుడు అస్తమించిన తరువాత ఇంకా అక్కడ వట్టి మట్టియే మిగిలింది. సాగరం నీరింకిపోయినప్పుడు పుష్పతరువు పూయటం ఫలించటం మానిన తరువాత వాటి వైపు ఉత్సుకతో చూసేదెవరు? ఇంకా షేవ్గావ్కి ఎవరైనా ఎందుకు వస్తారు? మందిరములో భగవంతుడే లేనప్పుడు ఆ మందిర గుమ్మాలకు పూలమాలలు వేయటం వ్యర్థమే కదా. కొంతమంది హృదయాలలో ఇలాంటి సందేహాలు మెదలసాగాయి. కానీ ఈ సందేహాలన్నీ నిరర్థకాలుగా నిరూపించబడ్డాయి. ఎందుచేతంటే శ్రీ స్వామి దివ్యజ్యోతి నిరంతరం అక్కడ అదృశ్య రూపంలో ఉండనే ఉంది కదా. ఇంద్రయాణి ఒడ్డున శ్రీ జ్ఞానేశ్వరులు సజీవ సమాధి పొందారు. అయినా భక్తిపూర్ణమైన అంతఃకరణ గలవారికి అక్కడ వారి దర్శనం కలుగుతూనే ఉంటుంది. అలానే స్వామిపైన అత్యంత భక్తి శ్రద్ధలు ఉన్న వారికి షేవ్గాంలో నేడు కూడా స్వామి గజానుల దర్శనం లభిస్తుంది. ఇది నిజమే అనటానికి తార్కాణంగా ఒక సత్సంఘటన వివరిస్తాను. గణపత్ కొఠా కొఠాడే అనే గృహస్థుడొకడుండేవాడు. అతడు రాయల్ కంపెనీ ఏజెంటు. శ్రీ స్వామీజీ సమాధిని దర్శించటం అతనికి నిత్య నియమంగా ఉండేది. అతడు ప్రతిరోజు సాయంత్రం మఠానికి వచ్చి స్వామి సమాధిని దర్శించుకుని స్తోత్రం చేసి కొంత సమయం ఆనందంగా అక్కడ గడుపుతూ ఉండేవాడు. ఒక రోజున గణపతికి ఇలాంటి ఆలోచన వచ్చింది. రేపు విజయదశమి, సమాధి పైన అభిషేకం చేయించి బ్రాహ్మణులకు యథాశక్తి భోజనం చేయిద్దాం అనుకున్నాడు. అభిషేకానికి కావలసినవన్నీ సిద్ధం చేశాడు. భోజనం వండటానికి కావలసిన వస్తు సామాగ్రిని మఠానికి పంపాడు. అప్పుడు అతని భార్య, స్వామి, ఇదంతా ఏమిటి? డబ్బు ఖర్చు పెట్టే సమయంలో మీరు ముందు వెనకలు ఆలోచించటం లేదు. రేపు విజయదశమి, సంవత్సరంలోని పెద్ద పండుగ. మీ పిల్లలకు క్రొత్త బట్టలు, నగలు తీసుకురండి. ఈ అభిషేకానికి, బ్రాహ్మణ భోజనాలకు డబ్బు ఖర్చు చేయటం అంత మంచిది కాదు. భగవంతుని దయ వలన మనకి నలుగురు కొడుకులు కలిగారు. కానీ నా ఒంటి మీద సౌభాగ్య లక్షణమైన ఒక వస్తువు కూడా లేదాయే. అలంకారాలేవి అలంకారాలేవి పుని స్త్రీనే నేను. అలంకారాలు లేని పుని స్త్రీని నేను. సంసారులకివేం సంసారులకివేం బుద్ధులు, గృహస్థులకు ధన సంచయం అవసరం అంది. తన పత్ని చేసిన హితోపదేశం గణపతికి సుతరాము రుచించలేదు. అతడు ప్రపంచానికన్నా పరమార్థాన్నే మిన్నగా ఎంచేవాడు కదా మరి. అదే సమయంలో అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆ కలలో స్వామీజీ ఇలా అన్నారు, నీ పతిని బాధించకు, అతను చేసేది చెయ్యని. ఓసే పిచ్చిదానా, అశాశ్వతమైన వాటి కోసం ప్రాకులాడటం అవివేకం. నీడని పట్టుకునే ప్రయత్నం వ్యర్థమేకా వ్యర్థమేగా. ఈ భూమి మీద పుట్టిన ప్రతివాడు ఇక్కడి వస్తువుల్ని ఇక్కడే వదిలిపోవాల్సి ఉంటుంది. కూడా వచ్చేవి కేవలం పాపపుణ్యాలు మాత్రమే. అభిషేకం, బ్రాహ్మణ భోజనాలు చేయించటం ఇవి పారమార్థిక పుణ్య సంచయ కార్య సంచయన కార్యాలు. వీని కోసం ఖర్చు పెట్టేది వ్యర్థం కాదు. ఇది పొలంలో విత్తులు నాటినట్లే సుమా. కాబట్టి ఓ కన్యా, పతి మార్గానికి అడ్డురాకు అన్నారు స్వామీజీ. తెల్లవారగానే ఆమె పతికి కలలోనే వృత్తాంతమంతా చెప్పింది. అంతా విని గణపతిరావు హర్షితుడయ్యాడు. చూశావా స్వామీజీ చమత్కారం. నేటి నుంచి మనసులో నుంచి వికల్పాన్ని వదిలివేయి. సన్ సంతతి, ధనం మొదలైన ప్రాపంచిక విషయాలను గురించిన ఆలోచన మనస్సులో నుంచి దూరం చేసుకో. వీటి యజమాని శ్రీ స్వామీజీయే. అస్తు. గణపతిరావు స్వామీజీని భక్తితో పూజించాడు. దీనికోసం చాలా ఖర్చు చేశాడు. ఈ గణపతిరావుకు శ్రీ స్వామి అంటే ముందు నుంచే ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నాయి. లక్ష్మణ హరి హరిజాంజళేకి కూడా ఇలానే నమ్మకం కుదిరింది స్వామి మీద. బోరీబందర్ స్టేషన్లో ఇలా జరిగింది. ఈ లక్ష్మణ్ స్వామికి భక్తుడే. పని మీద బొంబాయి వెళ్ళినప్పుడు ఇంటి పరిస్థితుల వలన అతడెంతో దుఃఖితుడై ఉన్నాడు. పని అయిన తరువాత ఇంటికి రావటానికి బోరీబందర్ స్టేషన్కి వచ్చాడు. అప్పుడు అతనికి ఒక పరమహంస కనిపించారు. ఆయన ఆజానుబాహుడు, ఎత్తైన విగ్రహం. దృష్టిని నాసికాగ్రాన కేంద్రీకరించి నోటితో ఓంకారాన్ని ఉచ్చరిస్తున్నారు.
ఆయన లక్ష్మణ్తో, నీవు గజానుల శిష్యుడివి కదా, మరి అలా ఎందుకు దుఃఖితుడవవుతున్నావో నాకు అర్థం కావటం లేదు. అమరావతిలోని నీ ఇంటి దగ్గర పుణ్యతిథి రోజున నాలుగు వందల బ్రాహ్మణులకు భోజనాలు పెట్టడానికి సిద్ధం చేశావు. ఆ సమయంలో గోపాలరావు పేట్కర్, బాపట్ మాస్టర్ లకు ఏమైందో దాని గురించి కొంచెం యోచించు. బాపట్జీకి పుత్రశోకం కలిగినా నీ ఇంట ప్రసాదం కోసం వచ్చారు, నిజమే కదా. పేట్కర్జీ బ్రాహ్మణ భోజనాలు ఎందుకు చేయలేకపోయారు? అరే, స్వామీజీ వారిద్దరికీ కనిపించారు, ఇద్దరికీ కలలోనే ఉపదేశం చేశారు. అందుకే వారిద్దరూ ప్రసాదం స్వీకరించడానికి వచ్చారు. ఈ విషయం ఇంత త్వరగా ఎలా మర్చిపోయావు అన్నారు. ఇన్ని సత్యాలను కళ్ళతో చూచినట్టు చెబుతున్న ఈయన ఎవరై ఉంటారు అన్న సందేహం కలిగింది లక్ష్మణ్కి. ఏమీ అర్థం కాలేదు కూడా. ఆ సన్యాసికి లక్ష్మణ్ వినమ్రుడై నమస్కరించాడు. ఏమి ఆశ్చర్యం, వారు కళ్ళ ఎదుటనే ఆ బోరీబందర్ స్టేషన్లో అదృశ్యమయ్యారు. ఈ సంఘటన తర్వాత లక్ష్మణ్ ఇంట్లో ఎప్పటిలా కలిసిమెలిసి ఉండసాగాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం పుణ్యతిథిని జరపటం ప్రారంభించాడు. అవధూతలైన జయరాం షేడ్కర్కి రాహేత్గాం అనే గ్రామంలో శ్రీ స్వామి సన్యాసి రూపంలో దర్శనమిచ్చారు. మాధవ మార్తాండ్ జోషి అనే పేరు కలవాడు స్వామి భక్తుడు. అతడు కళంబ కసూర్ అనే గ్రామానికి స్థలాలు కొలవటానికి వచ్చాడు. ఒకసారి ఇతడు ప్రభుత్వ రెవెన్యూ ఆఫీసర్. అతనికి కూడా స్వామి గజానులపైన అత్యంత భక్తి ఉండేది. రోజంతా చేయవలసిన పని పూర్తయింది. సాయంకాలం షేగాం వెళ్దామనే కోరిక కలిగిన కలిగింది అతనికి. ఈవేళ గురువారం, ఈరోజు స్వామి దర్శనానికి షేగాం వెళ్దామని అనుకుని అతడు తన బండ్రోతుకు ఆజ్ఞలిచ్చాడు. ఎడ్ల బండిని తయారు చేయి, ఇప్పుడే షేగాం వెళ్దాం, రాత్రికి అక్కడి నుంచి మరునాడు ఉదయం తిరిగి రాత్రికి అక్కడ ఉండి మరునాడు ఉదయం తిరిగి వద్దామన్నాడు. దాని మీదట బండ్రోతు కుతుబుద్దీన్ దొర, పైన ఆకాశం చూడండి, మేఘావృతమై ఉంది. మన్ మన్ నదిలో నీరు కొంచెమే ఉంది, అవి కూడా మురికిగా ఉన్నాయి. కాబట్టి వెళ్ళే విషయం మరోసారి ఆలోచించండి అన్నాడు. అరే, నదిని చిటికెలో దాటేస్తాం, వెళ్ళి ఎడ్లబండిని సిద్ధం చెయ్యి, తప్పించుకునే ఉపాయము ఇంకా వెతక్కు అన్నాడు జోషి. పాపం నౌకరు కదా, బండిని తీసుకొచ్చి ఎదురుగా నిలబెట్టాడు. జోషి అందులో ఎక్కి షేవ్గా వైపు బయలుదేరాడు. ఎడ్ల బండిని నదిలో దింపాడు. ఇంతలో అనుకోకుండా నదిలో నీరు ఎక్కువై అవతల తీరానికి వెళ్ళటానికి అసంభవం అనిపించింది. జోరుగా గాలి దుమారం లేచింది. ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. ఒకేసారి మన్ నదిలో వరద వచ్చేసింది.
ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. ఒకేసారి మన్నదిలో వరద వచ్చింది. కుండపోత వర్షం ప్రారంభమైంది. తుఫాను గాలి చేత రైతుల ఇళ్ల కప్పులు కూడా ఎగిరిపోసాగాయి. ఈ ఉత్సవాన్ని చూచిన సిపాయి కుతుబుద్దీన్, సాబ్, మనం ఇక్కడ జలసమాధి కావాల్సిందే అన్నాడు. మాధవ జోషి కూడా మనసులో భయపడ్డాడు. స్వామిని ప్రార్థించసాగాడు. హే సమర్థ గజానన, మమ్మల్ని ఈ ఆపద నుంచి రక్షించండి. మీరు తప్ప అన్యులెవరూ మమ్మల్ని రక్షించలేరు అన్నారు. సముద్రంలో మునుగుతున్న ఓడను సిద్ధయోగులు తమ చేతినందించి అందులోని వారినందరినీ రక్షించారని పురాణ కథ విన్నాం. హే బ్రహ్మవేత్త కరుణాఘన, ఈ ఆపద నుండి కాపాడండి అని ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇంతలో ఎడ్లబండిలోకి నీరు రావటం ప్రారంభించింది. దాంతో ఎడ్లు బెదిరిపోయాయి. జోషీజీ ముందుకు నడిచాడు. సిపాయితో నువ్వు నా వెనకే కదా, నా వెనక సిపాయి సిపాయితో నువ్వు నా వెనకే రా, మనస్ఫూర్తిగా మహాత్ముని సంకీర్తనం చెయ్యి, చింతించకు, భగవంతుడే మనని రక్షిస్తాడు అని జోషిని స్వామినిట్లు ప్రార్థించాడు అని జోషీజీ స్వామిని ఇట్లు ప్రార్థించాడు. హే స్వామి, మీ శక్తి అగాధం, మమ్మల్ని రక్షించనన్నా రక్షించండి, లేకపోతే ఇందులో ముంచెయ్యండి, మీరేది చేద్దామనుకుంటే అదే చెయ్యండి అలా అని పగ్గాలు వదిలేశాడు. ఇద్దరూ కళ్ళు మూసుకున్నారు. ముందు ఇలా జరి అయింది. ఇలాంటి ఆపదలోనున్న ఎడ్లబండి భగవత్కృప వలన రెండవ ఒడ్డుకు చేరటమే కాక షేవ్గాం వెళ్లే మార్గంలో నిలబడింది. కళ్ళు తెరిచి ఈ ఆశ్చర్యకరమైన చమత్కారాన్ని చూచి ఇద్దరూ ఎంతో సంతోషించారు. ఆ సిద్ధయోగి యొక్క ఈ నిరంకుశ శక్తిని చూడండి. వరద వంటి ఆపద నుంచి తన భక్తుల్ని రక్షించారు. జోషీజీ తరువాత రాత్రికి షేవ్గాం వచ్చాడు. సమాధిని దర్శించుకున్నాడు. పల్లకిని ఊరేగించే కార్యక్రమంలో పాల్గొన్నాడు. మరుసటి రోజున జోషీజీ దానధర్మాలు చేశాడు. వెళ్ళేటప్పుడు బ్రాహ్మణ భోజనాలకై బాళాభావుకు జోషీజీ ఎంతో ధనాన్నిచ్చాడు. బాళాభావుకి జరిగిన సంఘటన గురించి చెప్పాడు. ఈ ఆపద నుంచి నేను బ్రతికి బయటపడ్డాను. బ్రాహ్మణులకు నా తరపున భోజనాలు ఏర్పాటు చేయించండి. నాకు మరి సెలవు లేదు కాబట్టి పనికి తిరిగి వెళ్ళిపోవలసిందే అని జోషీజీ సమాధిని మరొక్కసారి దర్శించుకుని వెళ్ళిపోయాడు. హింగణీ నివాసి యాదవ్ గణేష్ సుబేదార్ అనే సజ్జనుడొకడు వర్హాడ్ ప్రాంతంలో పత్తి వ్యాపారం చేసేవాడు. ఒకసారి అతనికి వ్యాపారంలో పదివేల నష్టం వచ్చింది. దాంతో అతడు చింతి చింతితుడు దుఃఖితుడు అయ్యాడు. అయినా వ్యాపారం విడిచిపెట్టలేడు కదా. వ్యాపారంలో లాభం వస్తుందనే ఆశను అతడు వదిలివేశాడు.
కానీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఖాళీగా లేకుండా వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. పని మీద వార్ధా వచ్చి వినాయక్ ఆసి ఆసిర్కర్ అనే వాని ఎంట ఒకసారి మకాన్ చేశాడు. ఇంతలో ఒక బిచ్చగాడు బిచ్చం అడుక్కోటానికి వచ్చాడక్కడికి. అతడు బీదవాని వేషంలో ఉన్నాడు. చేతన ఒక పెద్ద కర్ర, నెత్తిన ఒక మాసిపోయిన ఉన్న టోపీ ఉన్నాయి. వృద్ధాప్యం వలన శరీరం వణుకుతోంది. వాణ్ణి చూస్తూనే ఆసిర్కర్ క్రోధితుడయ్యాడు. వాడితో వెనక్కెళ్ళు, అక్కడ నీకు బిచ్చం దొరుకుతుంది, ముందుకు రాకు అన్నాడు. అయినా యజమాని మాటలు విన్నట్లుగా వరండాలోకి వచ్చి యాదవ్జీకి దగ్గరగా కూర్చున్నాడు. కొంచెం బిచ్చం వేయండి అని తన భిక్షాపాత్రని యాదవ్జీ ముందుంచాడు. వీడెంత సిగ్గుమాలినవాడు, వద్దంటున్నా దగ్గరకొచ్చి కూర్చున్నాడు అనుకున్నాడు మనసులో. అతన్ని కొంచెం పరికించి చూస్తే అతడు షేగావ్లోని రాజయోగి శ్రీ గజానన్ స్వామి వలె కనిపించాడు యాదవ్జీకి. తేజస్సు కలిగిన కళ్ళు, స్వామి వలె స్వచ్ఛమైన మాట. కానీ ఇతన్ని శ్రీ గజానులు అనుకుందామంటే వారు శాంతించి చాలా కాలమైంది కదా, మరి ఇప్పుడు ఎలా కనిపించగలరు? ఏమైనా కానీ ఇతన్నే శ్రీ గజానులు అనుకుని కొన్ని పైసలు ఎందుకు ఇవ్వరాదు? బిచ్చగాడిచ్చిన పైసలు తీసుకుని గజానన్ స్వామి కోసం ఇంకే ఇంకొన్ని పైసలు ఇస్తే బెల్లం ప్రసాదంగా పంచిపెట్టబడుతుంది కదా. బెల్లం ప్రసాదం పంచుతానని ఇప్పటికెన్నిసార్లు మొక్కావు, కానీ నేడు నువ్వు ముందు వెనక ఆడటం సహి సహించేది లేదు. నీకు వ్యాపారంలో పదివేల నష్టం వచ్చింది, దాన్ని ఆలోచించే ఇంకా కొంత ధనాన్ని ఇవ్వు, ఊ తీ జేబులో నుంచి పాకెట్ అని ఇంకా ఇలా అన్నాడు. నువ్వు వచ్చిన దాంతో నువ్విచ్చిన దాంతో నేను సంతుష్టుని అవ్వలేదు, ఇంకా కొన్ని రూపాయలు ఇవ్వు. యాదవ్జీ ఇంకా కొంత పైకాన్ని బికారి చేతిలో ఉంచాడు. ఇంతలో వినాయక్ ఆసిర్కర్ ఏదో పని మీద లోపలికి వెళ్ళాడు. ఆసీకర్ వరండాలో యాదవ్ ఒక్కడే మిగిలిపోయాడు. అప్పుడు ఆ బికారి, గజానన్ స్వామి గురించి నీకు అనుమానమెందుకు? బట్టలు విడిచి నా ఎదుట నిలబడు, నీ శరీరంపై నా దృష్టి పడని, నీ రోగం అంతా ఇట్టే మాయమవుతుంది. అరే, నువ్వు నాకు కొడుకు వంటి వాడివి, నా ఎదుట సిగ్గుపడటం ఎందుకు? అలా అని యాదవ్ వెన్ను మీద చేత్తో రాశాడు. తర్వాత ప్రేమతో అతని శరీరాన్నంతా తన చేత్తో నిమిరాడు. ఇంతలో ఆసీకర్ బయటకొచ్చాడు. యాదవరావు నుంచి డబ్బు తీసుకుని బికారి వెళ్ళిపోయాడు. అతన్ని ఎంతో వెతికాడు, కానీ ఫలితం లేకపోయింది. కొంత ఆలోచించిన మీదట ఆ బికారీ రూపంలోని వారు శ్రీ గజానులే అనిపించింది. ఒకవేళ వారు శ్రీ స్వామియే అయి ఉంటే నా వ్యాపారంలో నేడు తప్పకుండా లాభం వస్తుంది అని మనసులో ఆలోచించసాగాడు. ఇంతలో యాదవ్జీ ప్ర ప్రత్తి బళ్ళు అన్నీ ఎంతో ఎక్కువ ధరకే అమ్ముడుపోయాయి. దీంతో యాదవరావు ఎంతో ఆనందించాడు. బికారీ రూపంలో వచ్చింది శ్రీ గజానులే నా కోరిక తీర్చటానికి స్పష్టంగా అనుకున్నాడు. భక్తులలో దృఢనిష్ట ఉన్నట్లయితే స్వామీజీ నేడు కూడా వారిని రక్షిస్తారు. భావు రాజారాం కబర్ ఖాంగాలో డాక్టర్ కదా, అతనికి త తల్హారాకు బదిలీ అయింది. అందుచేత స్వామి దర్శనార్థం తన కుటుంబంతో ఖాంగాం నుంచి కబర్ ఖాంగా బయలుదేరాడు. సాయం సమయంలో వారంతా షేవ్గావ్ చేరారు. దర్శన కోసం దర్శనం కోసం వారు ముందుకు వెళ్ళసాగారు. ఇంతలో మఠాధిపతి అయిన బాళాబాబు ప్రార్థన అయిన తరువాత అతనిలో అతనితో ప్రసాదం తీసుకుని వెళ్ళమన్నాడు. ఇవాల్టి వరకు ప్రసాదం తీసుకోకుండా ఎప్పుడూ వెళ్ళలేదు. మరి ఇవాళ నీ మనసులో ఇలాంటి ఆలోచన ఎందుకొచ్చింది అన్నాడు. అదీ కాక నేడు ఉత్పాది ఉత్పాత దినం, అశుభ ముహూర్తం అంటారు అన్ అన్నాడు భావు. దాన్ని సమ్మతించాడు. నాకిప్పుడు చాలా ముఖ్యమైన పని ఉంది, రాత్రికి ప్రసాదం తీసుకుని వెళ్తాను, నేడు నన్నుండమని అనవద్దు అన్నాడు. భోజనం చేసి డాక్టర్ తన కుటుంబంతో సహా ఆ రాత్రే ఎడ్లబండిలో వెళ్ళిపోయాడు. రాత్రి ఘా రాత్రి గాఢాంధకారంతో నిండి ఉంది. పతి వియోగాన్ని భరించలేక శోకిస్తున్నట్లుగా ఉందా రాత్రి. ఇంతలోనే చమత్కారం జరిగింది. బండివాడు తల్హారా తల్హారా వెళ్లే దారి మర్చిపోయాడు. దారి ఎవరైనా దారి ఎవరినైనా అడిగి తెలుసుకోవటానికి ఎదురుగా ఎవరూ కనపడలేదు. దారి చాలా చిన్నది. దారికి రెండు వైపులా ముళ్ళ చెట్లు ఉండటం వలన అవి గుచ్చుకుంటున్నాయి. బండి చెరువు గట్టున నిలబడింది. ఈ పరిస్థితిని గ్రహించిన బండివాడు, అయ్యా, మనం దారి తప్పామన్నాడు. ఇది చూచిన కబర్కి ఏమీ తోచలేదు. అతడు క్రింద దిగి చూస్తుంటే ఎదుట విచిత్రంగానూ ఎప్పుడూ చూడనిది కనిపించింది. బండివాడి మీద మండిపడి వాణ్ణి దుర్భాషలాడాడు కూడా. అరే, నువ్వు తెలహారా వాడివే తెలహరా వాడివే కదా అని నీ బండిని కట్టించుకున్నది, మరి నువ్వు మమ్మల్ని ఈ నిర్జన ప్రదేశంలోకి తెచ్చి పడేశావేమిటి? వచ్చేటప్పుడు తప్పతాగొచ్చావా ఏంటి? దారి కూడా తెలియకుండా పోయిందా నీకు? దారిలో నీకు నిద్ర వచ్చిందా ఏమిటి? నీకు తెలియకుండానే ఎడ్లు దారి తప్పాయా? తెలహారాకు దారి నీకు తెలిసిందే కదా, మరి నీ నీ బండి తప్పుడు దారికెలా వచ్చింది అన్న భావు కటువచనాలు విని పాపం బండివాడు, సాబ్, నన్నెందుకు తిడతారు? నా చేత ఏ అపరాధమూ జరగలేదు. నేనెప్పుడూ తలహారా నుంచి బండిని తెస్తూనే ఉంటాను. నాకు దారి చక్కగా తెలిసిందే కాబట్టి ఏ సమయంలోనైనా వచ్చిపోతూ ఉంటాను. ఎడ్లు కూడా అటు ఇటు పోలేదు, మరి అవి తిన్నగానే నడుస్తున్నాయి. ఎదురుగా ఈ చెరువును చూచి ఆగిపోయినాయి. ఈ దారి తలహారాకు వెళ్లేదే అయితే కాదనిపిస్తుంది అన్నాడు. భావు కబర్ మనసులో అనుమానం కలిగింది, ఇది స్వామి చమత్కారమేమోనని. ఎందుకంటే నేను స్వామి ప్రసాదం స్వీకరించకుండానే వచ్చేశాను. బాళాభావు చేసిన విన్నపాన్ని నేను వినలేదు కాబట్టి నేను దారి తప్పాను. ఇప్పుడు సరి అయిన దారి ఎవడు చూపుతాడు అని అనుకుని అతడు ప్రార్థించసాగాడు. హే గజానన, ఈ భయంకర కాననం నుంచి నన్ను రక్షించేదెవరు? మీరే మమ్ము రక్షించగలరు అని అనేలోగానే చెరువు అవలిగట్టున ఎడ్ ఎడ్ల మెళ్ళో కట్టిన మువ్వల మోతలు వినపడ్డాయి డాక్టర్కి.
దాంతో అతనిలోని భయం కొంచెం తగ్గింది. బండివానితో, ఇక్కడి నుంచి దారి ఎంత దూరం లేదనుకుంటా, మువ్వల చప్పుడు వినిపించే వైపు బండిని తోలు అనగానే బండివాడు అలానే చేశాడు. అతి కష్టం మీద బండి మళ్లీ దారిలో పడింది. డాక్టర్ వాకాబు చేయగా అది షేవ్గావ్ పొలిమేర్లేనని తెలిసింది. అప్పుడు డాక్టర్ బండివాణ్ణి బండి షేవ్గావ్ వైపు తిప్పమన్నాడు. అరుణోదయ సమయానికి కబర్ మఠానికి వెళ్ళి బాళాభావుకు రాత్రి జరిగిందంతా చెప్పాడు. అంతా విని, అయిందేదో మంచిదే అయింది, స్వామీజీ నిన్ను కుముహూర్తంలో ముందుకు వెళ్ళనివ్వలేదు కాబట్టి ఇవాళ ప్రసాదం తీసుకుని రేపు తలహారా వెళ్ళండి. భక్తుడు ప్రసాదాన్నెప్పుడూ తిరస్కరించకూడదు. స్వామీజీకి నీవు నిజమైన భక్తుడవు కాబట్టి నిన్ను తిరిగి తీసుకుని వచ్చారు. ప్రభు కృపలేనిదే మానవ సంకల్పాలు పూర్తి కావు కదా. సిద్ధయోగుల మనస్సులో ఉన్నదే సఫలమవుతుంది. కాబట్టి వారిపై నమ్మకాన్ని ఉంచి మానవుడు నిశ్చింతంగా ఉండాలి అన్నాడు బాళాభావు. రెండవ రోజు ప్రసాదాన్ని తీసుకుని భావు కబర్ తలహారా వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. ఇక ముందున్న విషయాన్ని జాగ్రత్తగా ఆలకించండి. భావాసార్ జాతివాడైన రతన్సా అనే ఒక సజ్జనుడుండేవాడు. అతని కొడుకు దినకర్ ఒక సంవత్సరం వయసు కలవాడు. వాడికి వ్యాధి వచ్చింది. దాంతో వాడు రోజు రోజుకి క్షీణించసాగాడు. ఒట్టి ఎముకలే కన్ కనిపిస్తూ ఉండేవి. పెద్ద పెద్ద వైద్యులు కూడా రప్పించబడ్డారు. వాళ్ళు కూడా ఏమీ చేయలేకపోయారు. పిల్లవాడు ఏడ్చినవాడు ఏడ్చినట్లే ఉండే ఉండేవాడు. పాలు త్రాగటం కూడా మానేశాడు. జ్వరం ఉండేది. వైద్యుడు పిల్లవాడు బ్రతకటం కష్టమని ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఆలోచన కలవారు సముద్రానికి అడ్డంగా వంతెన కట్టాలనుకోరు. వైద్య వైద్యరాజు కూడా ఓడిపోయిన ఓడిపోయానన్నాక రతన్ షా దుఃఖించసాగాడు. తరువాత మనసులో కొంత ఆలోచించుకున్నాడు. పిల్లవాడు చివరి క్షణాల్లో ఉన్నాడు కాబట్టి చివరి ప్రయత్నం ఇంకొకటి ఎందుకు చేయకూడదు అనుకున్నాడు. కుర్రవాడు క్షణాల మీదున్న సంగతి ఇంటి వాళ్ళందరికీ తెలిసిపోయింది. వాళ్ళంతా గుండెలు బాదుకుంటూ రోదించసాగారు. పిల్లవాడి కాళ్ళు చేతులు చల్లబడసాగాయి. కళ్లలోని కాంతి తగ్గిపోసాగింది. నాడి అందటం లేదు. అలాంటి సమయంలో రతన్ షా పిల్లవాడిని ఎత్తుకుని స్వామీజీ సమాధి దగ్గర ఉంచాడు. పిల్లవాడు ఈ రోగం నుంచి బ్రతికి బయటపడినట్టయితే ఐదు రూపాయల ప్రసాదాన్ని పంచుతాను అని మొక్కుకున్నాడు. స్వామి, మీరు ఇతరులందరి కోరికలు తీరుస్తూ ఉంటారు కదా, నేను మీ వాణ్ణే, నా నుండి ముఖం తిప్పేసుకోకండి. నా బిడ్డ మీ గుమ్మంలో మరణిస్తే మొత్తం విదర్భ ప్రాంతమంతా మీ పేరుకు కళంకాన్ని ఆపాదిస్తుంది. హే స్వామి గజానన, మీ చరణాలు అమృతంతో సమానమైనవి అంతా అంట అంటారు కాబట్టి నన్ను కూడా కృప చూపండి. నా బిడ్డ బ్రతికినట్లయితే మీ పాదాల దగ్గరే నా తలబద్దలు కొట్టుకుంటాను అని మనస్సులో నిశ్చయించుకున్నాడు.
కాబట్టి నన్ను కూడా కృప చూడండి. నా బిడ్డ బ్రతకనట్లయితే మీ పాదాల దగ్గరే నా తల బద్దలు కట్టు కొట్టుకుంటాను అని మనసులో నిశ్చయించుకున్నాడు. హే మహాపురుష గజానన, మీ అమృత తుల్యమైన దృష్టిని నా బిడ్డపై ప్రసరించనీయండి, నన్ను కష్టపెట్టకండి అని వేడుకున్నాడు. కొంతసేపు అలానే గడిచిపోయింది. తరువాత ఈ విధమైన చమత్కారం జరిగింది. ఆ వ్యాధిగ్రస్తుడైన బిడ్డడు కాళ్ళు చేతులు ఆడించడం మొదలుపెట్టాడు. నాడి ఆడడం మొదలుపెట్టింది. తమ కళ్లతో చూచిన వారంతా ఎంతో ఆనందించారు. స్వామీజీ కృప కలిగినప్పుడు దుఃఖం ఎటుపోతుందో తెలియదు. అరుణోదయం అయినప్పుడు చీకట్లు నిలుస్తాయా? కొద్ది రోజుల్లోనే పిల్లవాడు ఆరోగ్యవంతుడయ్యాడు. శుద్ధ అంతఃకరణతో మ్రొక్కితే అవి తప్పక ఫలిస్తాయన్నది సత్యం. దాదాసాహెబ్ కోల్హాట్ యొక్క రాజా అనే పుత్రుడు కూడా శ్రీ స్వామి యొక్క కృప ఆశీర్వాద ఫలమే. సిద్ధయోగుల విలువ ఎంతో చెప్పరానిది. రామచంద్ర పాటిల్కి పద్దెనిమిదేళ్ల యవ్వనవతి చంద్రభాగ అనే కూతురుండేది. ఆమె అత్తిల్లు లాడేగాంలో ఉండేది. సరి అయిన సమయానికి ఆమె గర్భవతి అయింది. ఆ సమయంలో ఆమె కష్ట కష్టపడాల్సి వచ్చింది. స్త్రీలు ప్రసూతి బయట పడటం మరొక జన్మ ఎత్తినట్లే. ఎంతో కష్టంగా ప్రసూతి కష్టం గట్టెక్కింది. కానీ తర్వాత చంద్రభాగాకు జ్వరం వచ్చింది. అదేదో కొత్త రకం జ్వరం, మామూలు జ్వరం కాదు. కూతురికి వైద్యం చేయించటంలో తండ్రి తక్కువేమీ చేయలేదు. వైద్యులు డాక్టర్లు కూడా ఏమీ చేయలేకపోయారు. మందుల వలన జ్వరం కొంచెం తగ్గింది, కానీ పూర్తిగా ఆరోగ్యం కోలుకోలేదు. చంద్రభాగ మాటి మాటికి అస్వస్థురాలవుతూ ఉండేది. అందుచేత ఆమె తండ్రి పరీక్ష చేయించటానికి ఆమెను అకోలా తీసుకుని వెళ్ళాడు. కొందరు క్షయ అని, మరికొందరు మరొకటని రోగాన్ని గురించి చెప్పసాగారు. ఒకరు చెప్పింది మరొకరితో కల కలవలేదు. పాటిల్ ఆమెను అనేక చోట్ల చూపించి విసిగిపోయాడు. ఆ తర్వాత మా అసలైన వైద్యులు శ్రీ గజానన స్వామియే అనుకున్నాడు. అమ్మాయిని రక్షించినా తీసుకుపోయినా వారిదే భారం అనుకుని శ్రీ స్వామీజీ చరణామృతం త్రాగిస్తూ వంటికి విభూతిని వ్రాయటం మొదలుపెట్టాడు. అతనికి స్వామి పైన ప్రగాఢమైన భక్తి ఉండేది. ఈ ఉపాయం వలన ఆమె క్రమక్రమంగా కోలుకోసాగింది. ఆమెకు ఇంతకు ముందు పక్క మీద నుంచి లేవటానికి కూడా ఓపిక ఉండేది కాదు. కానీ ఇప్పుడు మెల్లిగా నడిచి స్వామి దర్శనార్థం మఠానికి నడిచే వస్తుండేది. ఇదంతా స్వామి తీర్థం విభూతి యొక్క ప్రభావమే. నిష్ఠావంతులైన భక్తులకు భగవత్ ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఉపాసకునికి తన ఉపాస్యుని మీద దృఢభక్తి విశ్వాసాలు ఉండటం ఎంతో అవసరం. రామచంద్రుని భార్య జానక జానకాబాయి సులక్షణ అయిన కర్మఫలాన్ని అనుభవించాల్సి వచ్చింది. వా వాతావికారం వలన ఆమె కడుపులో పోట్లు రాసాగాయి. మందులు రా వాడటం వలన ఆమెకు కడుపు నొప్పి కొద్ది రోజులు వచ్చేది కాదు. మళ్ళీ కొన్నాళ్లకు వచ్చేది నొప్పి. ఇలా చాలా రోజులు గడిచాయి. క్రమంగా వాత వికార ప్రభావం మెదడు మీద పడనారంభించింది. ఆమె ఆలోచన శక్తి క్షీణించిపోయింది. అందువలన ఆమె పిచ్చిదానిలాగా ఉండేది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండేది. ఒకప్పుడు తినకుండానే నిద్రపోయేది. ఒకప్పుడు తినటం ప్రారంభిస్తే అదే పనిగా తింటూ ఉండేది. ఇది చూచిన వాళ్ళు కొందరు ఈమెకు భూతం పట్టిందని, మరికొందరు చేతబడి చేశారని అనేవారు. ఊళ్ళోని పెద్దవాళ్లతో ఎంతో మందికి విరోధం ఉంటుంది. అలాంటి శత్రువులు వారిని ఎదుట ఏమీ చేయలేక చేతబడులు చేసి వారి పగ తీర్చుకుంటారు. మరి పాటిల్ ఆ ఊళ్ళోని పెద్ద ధనవంతుడే. అతడు ఆపదలో ఉన్నాడని తెలిసి ధాంబికులు అతన్ని మోసం చెయ్యాలనుకున్నారు. ఏదో ఒక మిష మీద అతని ఇంటికి వచ్చి ఎందరో డబ్బు పట్టుకుపోతుండేవారు. భార్య వైద్యానికి చెయ్యవలసిందంతా చేశాడు. అయినా ఆ ప్రయత్నాలన్నీ వ్యర్థమే అయ్యాయి. చివరికి ఒక ఉపాయం చేయటానికి నిశ్చయించుకున్నాడు. మాకు వైద్యులు శ్రీ గజానులులే, వారెలా చేయదలుచుకుంటే అలానే చెయ్యని, నా భార్య వారికి కోడలే కదా, కాబట్టి ఇక అన్యపు ఉపాయాలు అక్కర్లేదు అని అనుకుని తన భార్యతో రేపటి నుంచి ఉదయం స్నానం చేయగానే మఠానికి వెళ్ళి స్వామి సమాధికి ప్రదక్షిణలు చేసే నియమాన్ని పాటించు అన్నాడు. ఆమె ప్రతిజ్ఞతను శిరసా వహించింది. నియమంగా రోజు సమాధికి ప్రదక్షిణ చేసి వస్తూ ఉండేది. ఆమె ఈ సేవ వ్యర్థం కాలేదు. ఆమె శ్రద్ధాభక్తుల్ని చూచి స్వామి ప్రసన్నులయ్యారు. కొద్ది రోజుల్లో వాత వాత వికారం తక్కువై క్రమంగా మరి కొద్ది రోజుల్లోనే పూర్తిగా ఆరోగ్యవంతురాలైంది. సిద్ధయోగులకు చేసిన సేవ ఎప్పుడు వ్యర్థం కావుగా మరి. శ్రీ స్వామి గజానుల తరువాత బాళాభావు మఠాధిపతి అయ్యాడు. ఆయన వలన కూడా కొన్ని చమత్కారాలు జరిగాయి. బాళాభావు వైశాఖ శుద్ధ షష్ఠి తిథినాడు షేవ్గాంలో వైకుంఠవాసుడయ్యాడు. అతని తరువాత నారాయణ పీఠాధిపతి అయ్యాడు. బాళాభావు వైకుంఠవాసి అయినప్పుడు నాన్ నాందూ నాందూర్గాంలో ఉన్న నారాయణకు ఒక కల వచ్చింది. అది ఇప్పుడు వినండి. ఓ మాలి నారాయణ, ఇక షేగాం వెళ్ళి అక్కడ ఉన్న భక్తుని రక్షించు, ఇది నా ఆజ్ఞ అని వెళ్ళిపోయారు స్వామి గజానులు. అందుచేతనే నారాయణ షేగాం వచ్చాడు. ఆ పీఠం మీద నుండి అతడు కొంత సేవ చేశారు. ఆ పీఠమందు ఉండి అతడు కొంత సేవ చేశాడు. చైత్ర శుద్ధ షష్ఠి నాడు అతడు సమాధి సమాధిగస్తుడయ్యాడు సమాధిస్థుడయ్యాడు. పూర్వ సుకృతం లేకుంటే మహాత్ముల సేవ లభించదు. మహాత్ముల సేవ వలన లభించే మహాపుణ్యం అక్షయమే. శ్రీ గజానన స్వామి లీల మహిమలోని అర్థాన్ని తెలుసుకోవటం చాలా దుర్లభము. ఆకాశంలో మెరిసే నక్షత్రాలను ఎవరు లెక్కించగలరు? అలాంటిదే ఇదీను. నేను అజ్ఞానుడనైన స్వా పామరుణ్ణి, మందమతిని. ఇలాంటి స్థితిలో ఈ లీలాసాగర వర్ణనం ఎలా చేయబడుతుంది? వారు చెప్పిందే నేను చెప్పాను. లేఖిని ద్వారా అక్షర రూపంలో వ్రాసింది నిజమే, కానీ వీటిలో అంత సామర్థ్యం ఎక్కడిది? లేఖిని ఎవరి చేత ఉందో లేఖిని ఎవరి చేత ఉందో వారే ఈ అక్షరాలను లిఖించారు. లేఖలు కేవలం అక్షరాలు వ్రాసే సాధనమే కదా. అదే సరిగ్గా ఇక్కడ జరిగింది. నేను వ్రాసే పనిని వ్రా చేశాను. వ్రాయటం, వ్రాయించటం, చేయటం అనేవి స్వయంగా స్వామి శ్రీ గజానులే చేశారు. వారి కృప వలన నేను ఇది లభి కృప వలననే ఇది లభించింది. ఇందులో నా గొప్పతనము ఏమాత్రమూ లేదు సుమా. స్వస్తి శ్రీ దాస్ శ్రీ దాసగణుచే విరచితమైన శ్రీ గజానన విజయమను పేరుగల ఈ గ్రంథము కలస సమీపానికొచ్చింది. కలసాధ్యాయం ముందున్నది. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది వింశాధ్యాయనం సమాప్తం. జై సాయి మాస్టర్.